ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా నూట ఇరవై రోజుల పైన అయిపోయింది. నాలుగు నెలల్లో కాలమే అయింది ప్రభుత్వం ఏర్పడి. రాబో రోజులలో చేస్తాము అని చెప్పి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వం ప్రజలకు ఎంత మేలు చేసింది అన్నటువంటిది గమనించుకుంటూ వస్తే, మొట్టమొదటి నాలుగు నెలల్లోనే లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వటం అయితేనేమి, సచివాలయ వ్యవస్థ ప్రారంభించి ప్రతి ఒక్క వెయ్యి మందికి ఒక సచివాలయం ఉండేటట్టు, పట్టణాలలో వార్డు కార్యాలయం ఏర్పడే విధంగా, అలాగే ప్రతి సచివాలయానికి ప్రతి వార్డు కార్యాలయానికి పది మంది ఉద్యోగస్తులు నియమించి లక్ష ముప్పై వేల పైగా ప్రభుత్వ ఉద్యోగాలు నింపడమే కాకుండా ఎన్నో రకాల అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని తీసుకోవటం అయితేనేమి, అలాగే దాదాపుగా వాలంటీర్లను కూడా రెండు లక్షల పైగా వాలంటీర్లు కూడా నెలకు ఐదు వేలు వచ్చే విధంగా కూడా చేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడిన నాలుగు నెలల్లో ఒక వ్యవస్థనే గత ప్రభుత్వం క్రియేట్ చేసి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత ఎక్కువగా ఎప్పుడు కూడా జరగలేదు రిక్రూట్మెంట్లు కానీ, ఒక వ్యవస్థను క్రియేట్ చేసే విషయంలో కానీ. మరి ఈ నాలుగు సంవత్సరాల నాలుగు నెలల్లో ఒక వ్యవస్థ క్రియేట్ చేయకపోవటం కాకుండా ఏ ఒక్కరికి కూడా ఎంప్లాయ్మెంట్లో ఉద్యోగాలు ఇవ్వకుండా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తీసేసేయటము, అలాగే వాలంటీర్లను తొలగించేసేయటము, ఇవి జరిగి గత ప్రభుత్వం అక్టోబర్ రెండున గాంధీ జయంతి రోజున గ్రామ స్వరాజ్యం కోసం సచివాలయ వ్యవస్థ ప్రారంభిస్తే, ఈ ప్రభుత్వం ఈ నాలుగు నెలల్లో అక్టోబర్ రెండున మందు షాపులు ప్రకటించింది.